అంటే సడన్ గా కదా ఇంట్లో మా అమ్మా నాన్న కూడా లేరు నాకు ఇప్పుడు ఏం చేయాలి అర్థం కావట్లేదు అయితే లోపలికి రమ్మను ఓయ్ సడన్ గా ఏంటి ఇంకొక రోజు అయితే మనం పందెం గెలిచేస్తాం కదా అది చెప్పడానికి వచ్చావా మనం ఎలాగో గెలిచేస్తాం ఆ తర్వాత లైఫ్ అంతా ఇంట్లోనే ఉండాలిగా మా అత్తగారి ఎలా ఉందో చూస్తామని చూడు మరి నువ్వు చూపించు ఇదే మా విశాలమైన హాలు పర్వ ఇగో ఇదే మా డైనింగ్ టేబుల్ నెక్స్ట్ ఐటమ్ ఇదే మన బెడ్ రూమ్ ఛీ ఏ టైం లోనా అత్తే వాళ్ళు చూస్తే బాగోదు అయినా సిక్కులేదు నీకు వచ్చేనే అన్న గుజ్జతల్లోడ మదైదైదైదైదైదైదైదైదై

కాదు వెళ్ళొస్తాను అనాలి వెళ్ళొస్తాను బాయ్ ఈ ఒక్క రోజు గడిచేస్తే మనం పందెం గెలిచేస్తాం ఆల్రెడీ గెలిచేసినట్టుగా ఇంకా మన లైఫ్ లాంగ్ హ్యాపీగా తేడు నీకేం కాదు నేనున్నాగా రక్తం రావడం తెలియట్లేదు కానీ కన్నీళ్ళు రావడం తెలుస్తుంది కత్తి త్వరగా పోనమ్మరా దేవుడు మళ్ళీ లైవ్ అంటూ ఇస్తే త్వరగా కలిసే కత్తి ఇలాగే యాక్సిడెంట్ అయిపోతే

నైన్టీ సిక్స్ నిన్నే నైన్ నైన్టీ సిక్స్ నేను నీతోనే మాట్లాడుతున్నాను వినిపిస్తోందా నైన్ నైన్టీ సిక్స్ సార్ తన బానే ఉంది కదా తనకి లెఫ్ట్ సైడ్ రిప్స్ ఫ్రాక్చర్ అయ్యాయి బ్రీతింగ్ తీసుకుంటున్నప్పుడు లంగ్స్ ఎక్స్పాండ్ అవడం కష్టంగా ఉంది ఎంత టైంలో చేయించండి మాక్సిమం సిక్స్ అవర్స్ సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది త్రీ లాక్స్ దాకా ఖర్చు అవుతుంది నాకు కొంచెం టైం కావాలి డాక్టర్ ఓకే డబ్బు అరేంజ్ చేసుకోవాలి కదా కానీ గంట గంటకి తన కండిషన్ చాలా క్రిటికల్ అవుతుంది ఈ సిక్స్ అవర్స్ కూడా గ్యారంటీగా తను బతుకుతుందని చెప్పలేము రాసిన అగ్రిమెంట్కి దాని ఆపరేషన్కి ఆరు గంటల టైం ఉంది ఈలోగా నువ్వు డబ్బు తెచ్చుకట్టు మరో క్షణం నేను ఓడిపోయిన సంతకం పెట్టేస్తా లేదా నేను ఓడిపోయిన నువ్వు సంతకం పెట్టు మరో క్షణం నేను డబ్బు కట్టేస్తా ఈ రెండిట్లో దేనికైనా నాకు ఒక్క క్షణం చాలు ఇక ఆరు ఉంది చూస్తా అది నా కూతురుగా బతుకుతో లేదా నువ్వు అనుకుని ఆ ప్రేమ బతుకు కూతురు ఉంటే అది ఇప్పుడేంటి ఏ రోజైతే ఇలాంటి క్వాలిటీ లేని అలాగా ఏదో ప్రేమించానని చెప్పిందో ఆ రోజ నా దృష్టిలోది అది బతికిందనుకోట్లేదు నా కూతురుగా బతికించుకోవాలనుకుంటున్నాను కనీసం ప్రయత్నం చేయకుండా ఎలా సంతకం పెట్టేస్తున్నాడు చూడు ప్రేమ ఖరీదు మూడు లక్షలన్నమాట నేనేం చేయలేన నీకు తెలుసు ఉన్నవే ఆరు గంటలు ఇప్పుడు నేను డబ్బు కోసం పరిగెడితే మా నాన్న ఇల్లు అమ్మేసి మా ఫ్రెండ్ ఆటో అమ్మేసి ఇస్తారు అవి నేను సంపాదించను కావు ఆటో ఇంచోడు పాతికో యాభై ఇస్తాడు అదెందుకు సరిపోదు అది అక్కడ ప్రాణాలతో కొట్టుకుంటుంది ఇప్పుడు నాకు ఈ పందెం కంటే దాని ప్రాణమే ముఖ్యం గెలిచినోడు గురించి అందరూ చెప్పుకుంటారు ఓడిపోయినోడు అందరికీ కారణాలు చెప్పుకుంటాడు ఈ ఇళ్ళగా నీలాంటి ప్రేమించాను అని చెప్పడం మట్టి మీద మట్టి అని రాసినంత తేలిక కానీ అది నిలబెట్టుకోవడం నీళ్లు మీద నీళ్లు అని రాసినంత కష్టం పో ఇంకెప్పుడు నా జీవితంలో గాని నా కూతురు జీవితంలో కానీ కనబడవు ఓడిపోతే కాళ్ల మీద పడి క్షమాపణ చెప్తానన్నావు పరిణీత వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నాను డాక్టర్ ఆపరేషన్ చేయను అంటున్నాడు హలో సార్ నన్ను గుర్తుపట్టారా లేరు సార్ మీ దయ వల్ల ఒక హాస్పిటల్ కి ఓనర్ ని కాస్త ఈ హాస్పిటల్ లో డాక్టర్ గా జాబ్ చేస్తున్నా మీ క్వాలిటీ తప్పకి బలైపోయిన చాలా మందిలో నేను ఒక సార్ గుర్తుపట్ల అంటే ఆపరేషన్ చేయబోయేది నేనే సార్ కానీ ఏ మానేషా ఇప్పుడే నిమిషం ముందు నిర్ణయం తీసుకున్నా తెలుసుగా సార్ పెద్ద మెంటల్ నాయల్ని చేసే పనిలో క్వాలిటీ ఉంటెల్లా ఆపరేషన్ థియేటర్ లో పొట్టకొసి అందులో చేతులు పెట్టడం మళ్లీ వేరే పొట్టకు వసి అవే చేతులే అందులో పెట్టడం చీ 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 గెలిసిగా ఉంటుంది సార్ క్వాలిటీ ఉంటెల్లా అందుకే మానేషా నువ్వు కాకపోతే వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తా వంద మంది డాక్టర్లు ఉన్నారు సిటీలో డాక్టర్ పేషెంట్ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఐదు నిమిషాల్లో ఆపరేషన్ స్టార్ట్ చేయకపోతే చాలా కష్టం పర్వాలేదు సార్ వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నారు దారిలో ఎటు గ్యారెంటీగా చచ్చిపోయింది అటుకుండా అటు ఇంటికి షిఫ్ట్ చేస్తా నేను మెడికల్ కౌన్సిల్లో సెక్రటరీని నేను తలుచుకున్నానంటే నిన్ను డాక్టర్ గా నా సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారు మెడికల్ షాప్ పెట్టుకుంటా లైసెన్స్ రద్దు చేస్తావు వడ్డీ వ్యాపారం పెట్టుకుంటా దాన్ని నాశనం చేస్తావు లెదర్ బిజినెస్ పెట్టుకుంటా ఏం చేస్తావు ఈ అవకాశాన్ని నీ మీద కక్ష తీసుకోవడం కోసం ఎంత వెళ్తా దూరమైనా వెళ్తాయ్ బాయ్ ఎంత డబ్బు కావాలో చెప్పండి ప్రాణాలు కొనుక్కునే కెలబ నీకుందేమో గాని నాకు లేదు జీవితంలో క్వాలిటీ మరీ ఎక్కువైతే ఇదిగో ఇలా ఏడవాల్సి వస్తుంది ఇలాగే ఏడవలసి వస్తుంది మిస్టర్ దేవుడికి డాక్టర్కి కి కోపం తెప్పించకూడదు దేవుడు కోపం వస్తే దగ్గర పంపిస్తాడు టాక్టర్ కోపంస్తే దేవుడి దగ్గర పంపిస్తాడు మరో ఐదు నిమిషాల్లో నువ్వు ఏడవబోయే ఏడుపు వింటానికి అదిగో నా రూమ్ లో వెయిట్ చేస్తుంటా గుడ్ లక్ ఫర్ మీ బ్యాడ్ లక్ ఫర్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు ఆపరేషన్ ఆఫీసర్ కదా దాని గురించి మాట్లాడాలి నా సంబంధం నీ సంబంధం రెండు నిమిషాలు అంతా మాట్లాడితే మూడు నిమిషం పరిగెత్తిగలు ఆపరేషన్ చేస్తారు నేను ఎందుకు చేస్తాను రాజా నో ఆపరేషన్ నేనే చేస్తా నేనే చేస్తా అమ్మా అవకాశాన్ని నేను కలుకోను సార్ సారీ సార్ ఈ విషయం తెలియక నేను ఆపరేషన్ చేయని చెప్పాను సార్ ఈ విషయం అంత బాబు చెప్పాడులే సార్ నాకు సార్ సిస్టర్ సార్ ఎత్తుకున్న ఏటీఎం కార్డు తీసుకొని డబ్బులు డ్రా చేయి కింద బిల్లు మొత్తం క్రెడిట్ అయ్యి ఇంజక్షన్ ఖర్చు కూడా వీళ్ళిటో వీలు లేదు వెళ్ళు పాప బయలుదేరమంటావా చచ్చిపోయిన వంద ఎల్లండి దాని ఏ కాదు నాన్న షేక్ అండ్ ఇవి ఉన్నానా షేక్ హ్యాండ్వి ఉన్నానా అవ్వ ఎవదారు చేశారు సరే పాపను బతికించుకుంటారు పాపే నా ప్రాణం ఏ నువ్వేంటరా అక్కడ ఏం చెప్పా వాడికి ఆపరేషన్ చేయండి అన్నాడు కదా ఇప్పుడు చేస్తానట్టున్నాడు ఏం చెప్పారు వాడికే ఏం చెప్పా వాడికి అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు నీ ప్రాబ్లం ఏంటి నువ్వు చేయలేకపోయావు నేను చేస్తా కదా ఇప్పుడు ఆపరేషన్ చేయడం ఇంపార్టెంట్ ఎందుకు చేస్తాడు ఇంపార్టెంటా నిజంగా నాకు అర్థం కావట్లేదు నీ ప్రాబ్లం ఏం చెప్పు నీకు నేను నచ్చలేదు నువ్వు నన్ను చేసుకోవాలనుకుంటే నేను నచ్చలే నీ కూతురు నన్ను చేసుకోవాలనుకుంటే నీకు నచ్చాల్సిన అవసరం లేదు సరే ఒక ఆడపిల్ల తండ్రిగా నేను నీకు నచ్చలేదు ఎందుకంటే నువ్వు చూసినట్టు చదువు ఉంది ఉద్యోగం ఉంది నాకు చదువు లేదు ఉద్యోగం లేదు కానీ నీ కూతురు కాడంటే ఇష్టం లేదు నీకు ఇష్టం లేదు నేను ఒక నెల రోజులు మీ ఇంట్లో ఉంటేనే భరించలేకపోయావు నీ కూతురు దానికి ఇష్టలేని వాడితో జీవితాంతం ఒకే ఇంట్లో ఉండాలి ఒకే మంచం మీద పడుకోవాలి కాపురం చేయాలి అర్థమవుతుందా నీకు నాకు విషయం చెప్పు నీలా నీ ఫ్యామిలీని నెల రోజులు పోషించమన్నావు చివరిలో యాక్సిడెంట్ అయ్యింది ఆపరేషన్ చేయించాలి చేయించలేకపోయినా ఓడిపోయిన సంతకం పెట్టమన్నావు పెట్టేశా నీ కూతురు నీకు ఇచ్చా నువ్వేం చేశావు ఆపరేషన్ చేయించగలిగావా నువ్వు చేసింది ఏంటి నేను చేయలేకపోయింది ఏంటి ఇప్పుడు ఇద్దరం గెలిచినట్ట ఇద్దరం ఓడిపోయినట్ట తనకి మన ఇద్దరం కావాలి నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి నేను ఇచ్చే ఆనందము కావాలి తను ఎగరాలనుకుంటోంది ఎగరడానికి రెక్కల్లా నేనున్నాను నేను కానీ ఎగిరి ఎగిరి అలిసిపోతే వాళ్ళడానికి కాళ్ళలా నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి అసలు నీతో పాటు మా నాన్న కూడా కావాలి నన్ను ఉండకపోతే దాన్ని పెళ్లి చేసుకోవడానికి మూడు మూడు వేసిన చెప్పదు నాకు నిన్ను కాదు లేచాలి అంతా చెప్పిన అర్థం కాదు తెలుసుకోవడం నాకైతే అర్థం కావట్లేదు రాజా కంగ్రాచులేషన్స్ ఆపరేషన్ బాగా జరిగింది అమ్మాయి సేఫ్ బెస్ట్ ఆఫ్ లక్ మెడికల్ ఆఫీసర్ గారు మీరు మీ భార్య లోపలికి వెళ్ళి చూడొచ్చండి అమ్మ పండిత ఏసీ ఆఫ్ చేయమ్మా చల్లగాలు వస్తుంది నిన్నొక్కటి అడగాలి నాన్న ఎన్నేళ్ల నుంచి నీకు కరెక్ట్ కూతుర్నని ప్రతి క్షణం ప్రూవ్ చేస్తూనే ఉన్నాను నాన్న కానీ నాకు కరెక్ట్ నాన్నవని ఒక్కసారి కూడా ఎందుకు ప్రూవ్ చేయలేదు ఆ మాట వినగానే చచ్చిపోయాను నా కూతురికి ఇష్టం తండ్రిగా నా కూతురు వాణ్ణి చేసుకుంటే తండ్రిగా నేను ఓడిపోతాను నా కూతురు గెలుస్తుంది కూతుర్ని ఓడించి తండ్రిగా గెలవడం కంటే కూతుర్ని గెలిపించిన తండ్రిగా గెలవడమే కరెక్ట్ అనిపించింది గెలిచాను